హలో అందరికీ, ఈరోజైతే నేను చిక్కుడుకాయ కర్రీ, అలాగే ఆలు ఫ్రై, అలాగే చపాతి కూడా చేస్తున్నా. చపాతి పిండి కలిపి పెట్టేసిన, అలాగే చిక్కుడుకాయలు కూడా ఒలిసేసి ఒకసారి కడిగేసి నీళ్ళు పోసి పెట్టేసిన ఉడకబెట్టడానికి. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తా. టమోటా చట్నీ కూడా చేస్తున్నా, అలాగే ఆలు ఫ్రై, ఆలుగడ్డలు అయితే తీసుకున్నా. ఇవైతే బాగా నీట్గా కడిగేసి కట్ చేసేసా చిన్న చిన్నగా ఫ్రైకి. ఇదైతే ఉడకాలి, కొంచెం ఒక పది నిమిషాలు టైం పడుతుంది. చిక్కుడుకాయలు అయితే ఇంకా ఒక పది నిమిషాలు ఉడకాలి. కొంచెం నేను లావు ఉప్పు వేసి పెట్టేస్తా.
అబ్బా, నువ్వు కూడా అర్థం.
లావు ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తా. ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. అలాగే చిక్కుడుకాయలు వంచేసినాను. అలాగే పెన్నం కూడా, పెన్నం అంటే బాగా కూడా బాగా వేడైంది. అలాగే ఆయిల్, అలాగే ఒక లావు టమోటా, రెండు చిన్న టమోటాలు తీసుకొని కట్ చేసి పెట్టేసిన. తర్వాత కాబట్టి తాలింపు వేయడమే. అలాగే ఆలుగడ్డలు కూడా కట్ చిన్నగా ముక్కలు అయితే తరిగి పెట్టేసినాను. ఆలుగడ్డలు కూడా కడిగేసి పెట్టేసినాను. అలాగే నూనె అయితే వేడైంది, ఉల్లిగడ్డ వేసేస్తున్నా. అలాగే ఇవైతే కొంచెం దూరం వేగాలి. అలాగే ఉల్లిగడ్డ అయితే ఎర్రగా వేగిపోయింది. అలాగే టమోటా, అలాగే ఇతర సైడ్ అయితే ఆలు ఫ్రైకి పెట్టేస్తున్నా. బాగా వేడిగానే పసుపు, అలాగే సాల్ట్ ఉప్పు. అలాగే టమోటా వేసేసిన, టమోటా ఎర్రగైంది. అవతల బాల కూడా పెట్టిన ఆలుగడ్డలకి.
అమ్ములు అలాగే తగినంత కారం, ఒక్కసారి కలిపేస్తా. అలాగే ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసేస్తున్నా. చిక్కుడుకాయ ఫ్రై అన్నం లేకైనా అలాగే చపాతి అయినా రొట్టె అయినా ఏదైనా సరే కాంబినేషన్లో అయితే సూపర్ ఉంటుంది. నేనైతే అన్ని వేసేసిన. బాగా చిక్కుడుకాయకి ఉప్పు కారం పట్టేటట్టు కలిపేస్తా. సాల్ట్ అయితే నేను తక్కువ వేసిన, ఎందుకంటే ముందుగానే చోళ చిక్కుడుకాయలలో ఉడకబెట్టి ఉడికేటప్పుడే ఉప్పు వేసేసిన, లా ఉప్పు, అందుకని. ఇప్పుడైతే కలిపేసిన. అలాగే మూతేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. అలాగే ఒక దిక్కు అయితే ఆలుగడ్డలు కూడా సన్నగా తరిగేసి పెట్టేసినాను. కొద్దిగా ఆయిల్ వేసేసా. ఒక్కసారి అయితే కలిపేసా. ఆలు ఫ్రై పప్పు లేకైతే పప్పు చారుకైనా సూపర్ ఉంటుంది, చపాతీకైనా కూడా బాగుంటది. అందుకని ఆలు ఫ్రై చేసిన. అలాగే కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేస్తే మనకి తొందరగా మగ్గిపోతుంది ఆలుగడ్డ. అలాగే కలిపేసినాను. చిక్కుడుకాయ కూడా మగ్గుతుంటది. నేనైతే దీంట్లోకి కొబ్బరి పొడి పడతా మిక్సీ, ఒట్టి కొబ్బరి అలాగే కారం మిరపాయలు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసా. అలాగే చిక్కుడుకాయ ఫ్రై అయితే బాగా మగ్గిపోయింది, ఐదు నిమిషాలు అయిపోయింది. అలాగే కొబ్బరి పొడి వేసేస్తున్నా. ఒక్కసారి అయితే కలిపేసా కొబ్బరి పొడి వేసిన కాబట్టి. కొబ్బరి పొడి వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని చిక్కుడుకాయ ఫ్రై కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది.
అలాగే చిక్కుడుకాయ కర్రీ ఒక ఐదు నిమిషాలు కొబ్బరి పొడి వేసిన, ఎందుకంటే ఒకసారి ఆలు ఫ్రై. అలాగే దాంట్లోకి అయితే నేను కొబ్బరి, ఒట్టి కొబ్బరి, ఎల్లిపాయ, కారం, సాల్ట్, ఉప్పు వేసి మెత్తగా, మెత్తగా అవసరం లేదు, ఇట్లా మిక్సీ పట్టేసినాను. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, లేదంటే ఇవి అడుగంటడం అట్లా చేస్తే కాబట్టి దగ్గర ఉండాలి. మనం ఉప్పు వేసేసిన, ఆయిల్ వేసేసిన కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఆలుగడ్డ కూడా బాగా మెత్తగా అయిపోయింది. అలాగే కొద్దిగా పసుపు, అలాగే పసుపు వేసేసిన ఒకసారి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తాను. ఇదైతే చిక్కుడుకాయ కర్రీ కూడా ఒక రెండు నిమిషాలు. మనకైతే చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నూనె కూడా బాగా బయటకు వచ్చేసాను. అలాగే పెన్నం కూడా పెట్టేస్తున్నా. చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ. అలాగే చపాతీ గుండ్లు కూడా వేసిన, అలాగే పెన్నం కూడా వేడవుతుంది. ఇంక ఇదైతే సిమ్లో పెట్టినా ఇంకా ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. అలాగే నేనైతే చపాతీ కలిసేస్తాను అంత లోపల. అలాగే చపాతీ చపాతీ పిండి అయితే బాగా మెత్తగా నానిపోయింది. త్వర త్వరగా అవుతుంది చపాతీలు కూడా బాగా. చపాతీ కూడా రెడీ.
నేనైతే చపాతీలు అన్ని ఇట్లనే కలిసేస్తా. చపాతీలు అయితే అన్నీ అయిపోయినాయి. ఆలు ఫ్రై కూడా అక్కడ రెడీ అయిపోయింది. ముందుగా మిక్సీ పట్టుకునేది కూడా అక్కడ వేసేసాను. ఇది ఒక చపాతీ కలిసేసి అలాగే టమోటాలు నీళ్ళు పోసి పెట్టుకున్నా టమోటా చట్నీకి. చపాతీ అయితే అన్నీ అయిపోయినాయి. అలాగే ఇప్పుడైతే టమోటా కూడా కట్ చేసేస్తా.
అంటే నువ్వు కూడా నీకు కూడా కొద్దిగా ఉంటే ఇంటే పోతావు.
ఇట్లా బొడ్లు తీసేసి వేసేస్తున్నా. అలాగే దీంట్లోకైతే నూనె వేయను, నూనె వేయకుండా ఒట్టివే ఏం చేస్తాను. నేనైతే ఆయిల్ కూడా కొంచెం వేసేసిన ఆలు ఫ్రైలకి. ఇదైతే ముందుగా పట్టి పెట్టుకునేది వేసేస్తున్నా దీంట్లోకి. ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది. అలాగే అలా ముందుగా మిక్సీ పట్టినది మొత్తం కలిపేస్తాను. ఇంకా ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ గీలు ఏం వేయను.
ఇప్పుడైతే కలిపేసినాను. ఒక రెండు నిమిషాలు పెట్టేస్తే మనకు ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. అలాగే చపాతీ అయిపోయింది. ఇక్కడైతే టమోటాలు కూడా వేయించేస్తే టమోటా చట్నీకి ఇట్లా బాగా వేయించుకోవాలి. నేనైతే అంత లోపల మిక్సీ పావులకి కారం అలాగే ఉప్పు వేసేస్తా. కారం వేడి వేడి అన్నంలోకి ఇట్లా చట్నీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే లావు ఉప్పు తగినంత, అలాగే ఎల్లిపాయలు కూడా వలిసేసి ఇక్కడైతే ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా బంద్ చేసేసా. టమోటాలు అయితే బాగా కొంచెం మగ్గిస్తాను. అలాగే ఎల్లిపాయలు, అలాగే ఎల్లిపాయ, అలాగే ముందుగా వేయించుకున్న టమోటా కూడా వేసేస్తా. ఇదైతే బంద్ చేసేస్తా. కొంచెం చల్లగైనాక మిక్సీ పట్టేస్తా. చట్నీ అయితే టమోటా చట్నీ రెడీ అయింది. ఒక కారం తినకూడదని నువ్వే కారం ఇంత తొట్టేసినావు అక్క అనదండి. కారం అయితే తక్కువ వేసిన, టమోటాలు ఎర్రగా ఉన్నాయి కాబట్టి చట్నీ ఇట్లా ఎర్రగా ఉంది. ఎర్ర టమోటా తీసుకుంటేనే చట్నీ కూడా టేస్ట్ ఉంటుంది. అందుకని ఎర్రగా ఉండే టమోటా అయితేనే బాగుంటుంది. అలాగే జీలకర్ర ఆవాలు వేసేసిన, అలాగే కరివేపాకు బాగా ఎర్రగా అయిపోయి తిరువాత కూడా ఎర్రగా వేగింది. ఒక నిమిషం పెట్టేసి తాలింపు వేసేస్తా. అలాగే తిరువాత కూడా ఎర్రగా అయిపోయింది. అలాగే తాలింపు కూడా వేసేస్తున్నా. వంటలన్నీ అయిపోయినాయి. ఆలు ఫ్రై, అలాగే అన్నం, టమోటా చట్నీ, అలాగే తిరువాత వేసేసిన, ఒక్కసారి కలిపేసినాను. అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అలాగే చపాతి. నేనైతే అన్నం వేసుకుంటున్నాను.
అలాగే ఆలు ఫ్రై, ఆయిల్ తక్కువ వేసి చేసేసిన ఆలు ఫ్రై, అలాగే టమోటా చట్నీ. మాకు ఫేవరెట్ టమోటా చట్నీ, అందుకే చిక్కుడుకాయ కర్రీ వేసుకోకుండా టమోటా చట్నీ వేసుకొని తింటున్నాను. టమోటా చట్నీ అయితే చాలా టేస్ట్ ఉంది, వేడి వేడిగా ఉంది ఆలు ఫ్రై. ఆలు ఫ్రై ఉత్తన్నంలోకైనా కలుపుకొని తినొచ్చు, అంత టేస్ట్ ఉంది. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడికిపోయింది. వంటలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. ఇవేనండి మా ఇంట్లో వంటలు. నేనైతే కడుపు నిండా తినేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.